Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము నిజమైన ధన్యత ఏది? యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచు వారందరూ ధన్యులు. నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మొదటి వచనము. మొఫట్స్ బైబిల్. ఆయన త్రోవలయందు నడుచువాడు అనగా ఆయన జీవించిన జీవితము చేయుట అని తెలుపుచున్నది. ఎవరైతే దేవుడు జీవించిన జీవితమును జీవించెదరో లేక ఎవరైతే దేవునికి సమీపముగా జీవించెదరో వారే నిజముగా ధన్యులైన ప్రజలు. దేవునితో గల సాన్నిహిత్యమే నిజమైన ధన్యత. దేవుని దృష్టిలో ఒక ధన్యుడైన మనుష్యుడు అనగా ఒక ధనవంతుడో, పేరుగాంచినవాడో, విద్యావంతుడో, వరప్రసాదము గలవాడో లేక ఆరోగ్యవంతుడో మొదలగు శ్రేష్టతలు గలవాడు కాదు. ధనమో ఆస్తో ఏదీ లేకపోయినను అతడు దేవునికి అతి సమీపముగా జీవించిన యెడల అట్టివాడే ధన్యుడు. ఒక దంపతులు గొప్ప భవనము, సంపద, ఆరోగ్యము, సమాజములో మంచి అంతస్తు గలవారై జీవించిన యెడల వారి వివాహము ఆశీర్వదింపబడిన వివాహము అని అర్థము కాదు. ఒక ఆశీర్వదింపబడిన కుటుంబ జీవితము జీవించవలెనంటే వారు తమ జీవితములో ఎదుర్కొను సమస్యల మధ్యలోనూ దేవునికి సమీపముగా జీవించవలెను. దేవునికి సమీపముగా జీవించు జీవితమే దీర్ఘకాలమైనను కొద్ది కాలమైనను ఒక ధన్యకరమైన జీవితము. నీ జీవితములోని సమస్యలు నిన్ను దేవునికి సమీపముగానైనను లేక దేవునికి దూరముగానైనను తీసుకుని వెళ్ళవచ్చును. నీవా సమస్యలన్నిటినీ ఎటువంటి మనస్తత్వముతో తీసుకొనుచున్నావను దాని మీదనే అది ఆధారపడి ఉండును. క్రీస్తుతో పాటు ఇద్దరు దొంగలు సిలువ వేయబడిరి. ఇద్దరూ దొంగలే మరియు ఇద్దరును ఒకే దినమున శిక్షింపబడిన వారు. ఇద్దరు యేసు ప్రభువును ఒకే విధముగా తమ వలె సిలువపై వ్రేలాడియుండుట చూచిరి. ఇద్దరూ యేసు పలికిన మాటలను వినిరి. అయితే పశ్చాత్తాపపడిన దొంగ నిత్యము యేసుతో సన్నిహితముగా ఉండుటకు పరదైసుకు వెళ్ళెను. మరి ఒకడు యేసును విడిచిపెట్టి నిత్యము దూరముగా ఉండుటకు ఘోరమైన నరకములోనికి వెళ్ళెను. ప్రియ చదువరి, నేడును ప్రతిదినమును నీ జీవితములో ఏమి సంభవించినను అది నిన్ను దేవునికి సమీపముగా తీసుకుని వచ్చిన ఎడల ఆ దినము నీకొక ఆశీర్వదింపబడిన దినముగా ఉండును. అదే విధముగా నీ జీవితములోని ప్రతి సమస్యను నిన్ను దేవునికి సమీపముగా తీసుకుని వచ్చు ఒక హేతువుగానో లేక సాధనముగానో నీవు ఎంచుకుని ఎడల ఆయా సమస్యలన్నీ నీకు ఆశీర్వాదకరముగా నుండును. ఆయన తన ప్రజలకు, ఆయన చెంత సమీపముగా చేరిన జనులకు ఇశ్రాయేలీయులకు ఒక శృంగమును హెచ్చించి ఉన్నాడు. నూట నలభై ఎనిమిదవ కీర్తన పద్నాలుగవ వచనము ఆంగ్లములో.
ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.